ఏంటి బయలుదేరిపోతున్నారా క్యాంపెయినింగ్కి?
వాళ్ళు పైడిపారు, నిన్న మొన్న కూడా పైడిపారు చేసి వాళ్ళు అయిపోయింది పైడిపారు.
ఓకే ఓకే. ఒకటి ఇది 22వ వార్డు, Tanuku పట్టణంలోని 22వ వార్డులో ఒక బార్ ఏదో ఓపెన్ చేశారంట. అక్కడ రెసిడెంట్స్ అందరూ కూడా చాలా కంప్లైంట్స్ చేస్తున్నారు. ఏంటంటే అక్కడ వాళ్ళు సాయంత్రం 5 దాటితే కనుక వాళ్ళు బయటికి రాలేకపోతున్నాము, అట్లాగే మరి రాత్రి తాగేసిన బాటిల్స్ అన్నీ కూడా ఇక్కడ విసిరేస్తున్నారమ్మా, మాకు ఇళ్ళ ముందర అదంతా కూడా గుంటలు గుప్పలు గుప్పల కింద వచ్చేస్తున్నాయి, అసలు ఇట్లాంటి పరిస్థితి ఎప్పుడు కూడా చూడలేదు, మరి ఏంటిది ఈ పరిస్థితి ఏంటి అని వాళ్ళందరూ కూడా చాలా బాధపడుతున్నారు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పాలసీలో భాగం అది కూడా. ఆయన సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తాను, 3 విడతల్లో సంపూర్ణంగా మద్యాన్ని నిషేధం చేస్తాను అనేటువంటి వ్యక్తి ఈరోజు మద్యం ఆదాయాన్ని తాకట్టు పెట్టి 25 సంవత్సరాలకు తాకట్టు పెట్టాడు. ఈ 5 సంవత్సరాల్లోనూ మద్యం ఆదాయం మీదే ప్రభుత్వాన్ని నడిపాడు. అలాగే బార్లు కూడా గతంలో మన తణుకుపట్నంలో 3 బార్లు ఉంటే ఈరోజు 6 బార్లు ఇచ్చాడు మంత్రి గారు. సో ఆ విధంగా ఇళ్ల మధ్యలోనూ పెట్టేస్తారు, లేకపోతే ఇళ్లలోనూ పెట్టేస్తారు, ఏదైనా చేసేయగలరు కెపబిలిటీ ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా. ఈరోజు ఆ విధంగా ఏంటంటే గతంలో పర్మిట్ రూములని ఉండి లోనే మద్యం సేవించేవారు. ఈరోజు బయట ఎక్కడ పడితే అక్కడ పొలాల్లో, పొలాల గట్ల మీద రైతులందరూ కూడా బాధపడుతున్నారు. మరో పక్క ఇళ్ల మధ్య చేస్తున్నారు. ఈ విధంగా ఇవన్నీ కూడా చేస్తుంటే చూస్తుంటే చాలా బాధాకరమైనటువంటి విషయం. ఒక పాలసీలో ఈ వీళ్ళు తీసుకొచ్చినటువంటి పాలసీ వాళ్ళకు అనుకూలంగా, నాయకులకు అనుకూలంగా చేసుకుని ఈ బార్లన్నీ కూడా ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి మంత్రి గారి అదుపాజ్ఞలు నడుస్తున్నాయి ఇవన్నీ కూడా.
తప్పనిసరిగా అప్పుడు ఇక్కడ అధికారులు, ఇక్కడ ప్రభుత్వాలు సపోర్ట్ లేకుండా ఇట్లాంటివి చేయలేవు కదా. ప్రజలందరూ కూడా ఇదంతా కూడా గమనిస్తున్నారు. రాబోయే కాలంలో వచ్చే ఎన్నికల్లో ప్రజలందరూ కూడా తగిన బుద్ధి చెప్తారు ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, 3 విడతలుగా సంపూర్ణ మద్యపాన నిషేధాన్ని చేసి చెల్లెమ్మలందరికీ తోడుగా ఉంటానని చెప్పినటువంటి ముఖ్యమంత్రి ఈ రోజు చెల్లెమ్మలకే ఇబ్బందికరంగా మారినటువంటి ముఖ్యమంత్రి ఇది. మరి ప్రజలందరూ కూడా గమనించాలని నేను కోరుకుంటున్నాను.